హలో! ఈరోజు మా ఇంటి స్పెషల్ మా అమ్మమ్మ స్టైల్లో చేసే chepala pulusu అండి. అది కూడా మట్టి పాత్రలో వితౌట్ ఎనీ ఆయిల్ జస్ట్ 15 మినిట్స్లో అయిపోతుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నేను ముందుగా శుభ్రం చేసిన 1 కేజీ చేపలు అయితే తీసుకున్నాను. అందులో ఒక పెద్ద ఆనియన్, ఒక పెద్ద టమాటో, 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు నుంచి తీసిన గుజ్జు, కొంచెం పసుపు, మీ రుచికి సరిపడా కారం, ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను వంకాయలు కూడా యాడ్ చేశానండి. ఆ వంకాయలు ఆ చేపల కూరలో ఉడికిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ 1 స్పూన్ ధనియాల పొడి, 1 spoon ginger garlic paste add చేసుకొని అవన్నీ చేతితో బాగా మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లో వాటర్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇంక స్టవ్ మీద పెట్టేసుకొని అది బాగా మసులుతున్నప్పుడు ఒక్కసారి పాత్రను పట్టుకొని ఇలా కలిపెట్టాలి. గంటి మాత్రం అస్సలు పెట్టకూడదండి. ఈ స్టేజ్లో గంటి పెట్టారంటే ముక్కలన్నీ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో గంటి మాత్రం పెట్టకూడదు. సో ఫైనల్లీ మామిడికాయ కూడా యాడ్ చేసుకొని అది కొంచెం సేపు కుక్ అయిన తర్వాత కొత్తిమీర యాడ్ చేశారంటే ఎంతో టేస్టీగా చేపల కూర అయితే రెడీ అయిపోయినట్లే. ఇక నేను వేడి వేడి అన్నంలో చేపల కూర అయితే వేసుకొని లాగిచ్చేస్తున్నానండి. ఇక ఎందుకు ఆలస్యం, మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకొని ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Please do share and subscribe to my channel. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Bye bye.